అందరికీ జై శ్రీరామ్ అండి. Welcome back to our channel అండి. మన వాయిస్ని చూసి అయితే ఎవరు భయపడొద్దు, కొంచెం దగ్గు జలుబు ఎక్కువైపోయినాయి అనమాట. సో ఈ వాయిస్ పైన ఎఫెక్ట్ పడింది. ఇక మేము మ్యారేజ్కి వెళ్ళిన విషయం మీకు తెలిసిందే. సో నేనేంటి అంటే మహారాష్ట్రలో పెళ్ళి ఎట్లా చేస్తారు అనేది మంచిగా ప్రతి ఒక్కటి వీడియోలో షూట్ చేద్దాం అనుకున్నా. బట్ మా సిస్టర్స్ అయితే వాళ్ళ పిల్లలు ఉండే, వాళ్ళు ఏడవడం వల్ల మేమైతే సరిగా షూట్ చేసుకోలేకపోయినా. ఇదైతే పెళ్ళికి ముందు రోజు అన్నమాట. మనం పెళ్లి పందిరి అంటాం కదా, హల్దీ ఫంక్షన్ చేసుకుంటాం. సో ఇదే అదనమాట. ఇక్కడ జరిగిన ఫన్నీ ఇన్సిడెంట్స్ ఏంటి అంటే, పెళ్ళికి ముందు జరిగే తంతు ఉంటుంది కదా, అంటే మనమైతే హల్దీ ఫంక్షన్ అనుకుంటాం, బట్ మహారాష్ట్ర వాళ్ళైతే శ్రీమంతం శ్రీమంతం అనుడు. పెళ్ళికి ముందు రోజు శ్రీమంత ఫంక్షన్ ఉంటుంది, శ్రీమంత ఫంక్షన్ ఉంటుంది, వెళ్ళాలి అంటే ఇదేంద్ర నాయన పెళ్లి కాకముందు శ్రీమంతం చేసుడు అని అనుకున్నా. అక్కడికి వెళ్తే కానీ నాకు అర్థం కాలేదు. మనం ఎట్లాగైతే హల్దీ ఫంక్షన్స్ అట్లా చేసుకుంటామో వీళ్ళు కూడా అట్లా పిల్లల్ని ఎదుర్కొని పెళ్లి కొడుకుని చేస్తారు అనేసి నేనైతే షాక్ అయిపోయినా. పెళ్ళికి ముందు శ్రీమంతం ఏంది అని అది చూస్తే కానీ నాకు అర్థం కాలేదు. చిన్న పిల్లలు ఉండే, చలి ఎక్కువ ఉండడంతో మేము ఎక్కువసేపు అయితే అక్కడ ఉండలేదు, తొందరనే వచ్చేసినాం. ఇక ఎర్లీ మార్నింగ్ అయితే మ్యారేజ్కి రెడీ అవ్వాలి కదా, 11కే మ్యారేజ్ ఉండే. సో మార్నింగ్ లేచి అయితే పిల్లల్ని రెడీ చేసి మేము కూడా రెడీ అయినాం అన్నమాట పెళ్ళికి. నేను ఆఫ్టర్ 8 ఇయర్స్ తర్వాత అయితే మహారాష్ట్రలో పెళ్ళి చూడడం ఇదే ఫస్ట్ టైం. మేమైతే పెళ్ళైన తర్వాత ఇక్కడికి వచ్చున్నామన్న విషయమే తెలిసింది మీకు కదా. సో నేనైతే అక్కడ పెళ్ళికైతే వెళ్ళలేదు ఈ మధ్యకాలంలో, ఇదే ఫస్ట్ టైం పెళ్ళి చూస్తున్నా. పెళ్లి కొడుకునైతే ఎదుర్కొంటున్నారనమాట. ఎంతసేపు తెలుసా, ఒక 20 మినిట్స్ కూడా పట్టలేదు వీళ్ళ పెళ్ళి అవ్వడానికి. అదే మనదైతే గంటలు గంటలు కూర్చోబెడతారు నాయన, కాళ్ళు తిమ్మిరచ్చు, నడుము నొప్పి వచ్చి తలకు దెబ్బకు గిర్రుమంటది, అట్లుంటుంది. వీళ్ళ పెళ్ళి అట్లా కాదు, మంచిగా 20 మినిట్స్ లోపు అయిపోయింది. ఇక్కడైతే పిల్లగాన్ని ఎదుర్కొంటున్నారనమాట. ఇది ఫంక్షన్ హాల్కి ముందు. సో పిల్లగాడు లోపలికి వచ్చిన తర్వాత మళ్ళీ కాళ్ళు కడిగి పిల్లగాన్ని అయితే లోపలికి ఇన్వైట్ చేశారన్నమాట. మన పెళ్ళికి వీళ్ళ పెళ్ళికి చూడండి ఎంత డిఫరెన్స్ ఉందో అసలు. ఏంటి అంటే పెళ్లి కూతురు చూడండి బ్లూ కలర్ శారీలో రెడీ అయిపోయింది. మన సైడ్ అసలు బ్లూ కలర్ శారీలో రెడీ అయితే పెళ్ళి చేయనియరు, ఎందుకంటే బ్లూ బ్లాక్ ఇలాంటివి వాడొద్దు అని అంటారు కదా. సో ఇక్కడ పెళ్ళి కూడా అయిపోయింది. నేను స్టేజ్ మీదకి వెళ్ళి వీడియోస్ తీద్దామంటే పిల్లలు వెళ్ళనివ్వలేదు. అక్కడికి వెళ్ళి ఎందుకు గోల గోల చేయడం అనేసి చైర్స్లో కూర్చొని అయితే వీడియో తీసిన. ఇక వీళ్ళే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అన్నమాట. Happy married life. కొంచెం వాయిస్ అయితే తడబడుతుంది, అడ్జస్ట్ అవ్వండి. పెళ్ళి అయిపోయింది, పెళ్లి కూతురు పెళ్లి కొడుకుది ఫోటో షూట్ కూడా అయిపోయింది. ఇక ముఖ్యమైన ఘట్టం ఏంటంటే మన ఫోటో షూట్. పెళ్లి పిల్ల పిల్లగాడన్న అన్ని ఫొటోస్ దిగిండ్రో లేదో కానీ మా ఆయన నేనైతే ఇన్ని ఫోటోలు అయితే దిగినాం అన్నమాట. అందులో ఒక 10 ఫోటోలు కూడా కరెక్ట్గా రాలేదు, అన్నీ డిలీట్ చేసి 2-3 అయితే ఉంచుకున్నాము. సో ఇక్కడ ఆర్కెస్ట్రా అయితే అరేంజ్ చేశారు, అదే పాటలు పాడతారు కదా, సో అదే దాన్ని ఆర్కెస్ట్రా అని. పెళ్ళైతే అయిపోయింది, తిని బయలుదేరినాం అనమాట. మేము అక్కడ నుండి అయితే బయలుదేరి మంచిర్యాలకు వచ్చేసినాం. వీడియో ఇంతే, బాయ్. మరి వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.